Divine Sign, దైవ సంకేతం. గురువారం ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యోహాను పదిహేను ఐదు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. ఈనాటి దైవాంశము బహుగా ఫలించును. యోహాను పదిహేను ఆరు. ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మా పెరట్లో ఒక ద్రాక్ష చెట్టు తీగ నిగనిగలాడుతూ పచ్చగా ఉండేది. అది ఉన్న స్థలం అంతా అనుకూలంగా లేదు అని భావించి నేను మరొక స్థలంలో దాన్ని పెడదామని అనుకొని ఒకరోజు దాన్ని తీసి మరొక స్థలంలో నాటినాను. అయితే మూడు నాలుగు రోజుల్లో ఆ మొక్క ఆకులు వాడిపోయి వారం రోజుల్లో ఎండిపోయింది. ఈ విధంగా పచ్చగా నిగనిగలాడే మొక్క భూమిలో చక్కగా నాటబడినదై స్థిరంగా ఉన్నన్ని రోజులు ఎంతో ఫలభరితంగా ఉండేది. ఎప్పుడైతే దానిని స్థానభ్రంశము చేశామో అది వాడిపోయింది. కనుక స్థిరంగా నిలిచి ఉండుట అనేది జీవము కలిగి ఉండుటకు మరియు ఫలించుటకు కారణం. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యోహాను పదిహేను ఏడు. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దేవుడు మనందరినీ దీవించి మనల స్థిరపరచి బహుగా ఫలించినట్లుగా, తను మహిమ పరచబడినట్లుగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, ద్రాక్షవల్లివైన నీయందు మేము స్థిరముగా ఉండి బహుగా ఫలించినట్లుగా నీ కృప మాకు దయచేయము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.